ఎందుకు బట్టలు ఎందుకు పెట్టుకుంటాను?
ఆగరాదు నువ్వు ఫస్ట్, ఇప్పటికే చాలా లేట్ అవుతుందమ్మా, చెప్తే అర్థం చేసుకో నందు. ఆగా నాలుగు నెలలు
ఇప్పుడు వస్తావు?
కానీ నువ్వు మహా గొప్ప నటుడు రా.
కనీసం మంచి నీట్నెస్ పెట్టవా? దుమ్ము దుమ్ము ఉంది మొత్తం. సీరియస్గా చెప్తున్నా, నేను వెళ్ళాలి.
ఇప్పుడు సడన్గా వెళ్ళిపోతా అని ఎందుకు అంటున్నావు?
ఆడుకుంది నాతో జాలి లేని దైవం.
Hey guys, welcome back to my channel NanduShivaofficial. Guys, ఈరోజు వీడియో వచ్చేసి నందు మీద నేను ప్రాంక్ చేస్తున్నా. అదేమనంటే ఇప్పుడు నందు బయటకు వెళ్ళింది. ఈరోజు నేను ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది, నేను వేరే వైజాగ్ వెళ్తున్నా అని చెప్పేసి నందుకు చెప్తాను. బట్టలు గిట్టలు మొత్తం అంతా చదువుకొని బ్యాగ్లా చదువుకొని వెళ్ళిపోతాయి. ఇక ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు, చూద్దాం.
ఇక మొదలెడదామా?
వీడియో అయితే నెక్స్ట్ లెవెల్ రావాలని చెప్పి నేను అనుకుంటున్నా. మీరు కూడా చూడండి ఒకసారి. అక్కడ అంతా కెమెరా మొత్తం అక్కడ ఫిక్స్ చేసేసిన. ఇంకేమైనా ఉందా? ఇంకేం లేదు. నేను బట్టలు అంతా చదువుకొని ఇది ప్యాంట్ షర్ట్ వేసుకున్నా, మంచిగా మంచిగానే ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడైతే కెమెరా పెట్టేసుకున్నా. ఒక టూ త్రీ మినిట్స్లో రావచ్చు. షాప్ కని వెళ్ళింది, ఏదో మ్యాగీ తీసుకొస్తా అని చెప్పి వెళ్ళింది.
నాకు అర్థం కాలేదు సార్. అదే మ్యాజిక్.
చెప్తాను ఇట్లా వెళ్ళిపోతున్నా, ఇప్పుడే రాను నేను, ఒక ఒక ఫోర్ మంత్స్ తర్వాత వస్తాను. నాకు అక్కడ ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యింది, వైజాగ్ సైడ్ నాకు ట్రాన్స్ఫర్ అయ్యిందని చెప్పి చెప్తా.
సొల్లు సొల్లు ఎదవ సొల్లు కబుర్లు.
సో తను ఎలా రియాక్ట్ అవుతుందో చూస్తా, సరేనా? ఈ బ్యాగ్ సరిపోతుందేమో బట్టలకి, ఇంకొక బ్యాగ్ కావాలి, సరిపోదు. సార్ హలో, వచ్చేస్తా సార్, ఈరోజు ఇప్పుడు బయలుదేరుతున్నాను, ఇప్పుడు వచ్చేస్తాను. ఇప్పుడు టికెట్స్ అన్నీ బుక్ అయిందా? నేను ట్రైన్కే వస్తాను సార్, నేను ట్రైన్కే వచ్చేస్తాను. ఈరోజు ఇప్పుడు అదే సార్, ఇప్పుడు అంతా బ్యాగ్ అంతా బట్టలు అంతా రెడీ చేసుకొని నేను బయలుదేరిపోతాను. సరే, ఓకే సార్, ఓకే. మీకు నేను స్టార్ట్ అవ్వగానే మీకు కాల్ చేస్తాను సార్. ఓకే సరే సార్, నేను మళ్ళీ కాల్ చేస్తాను, అంతా రెడీ అయ్యి కాల్ చేస్తాను.
గర్వేంట్రా చెప్తా.
హలో హలో, ఎక్కడికి ఎక్కడికి?
కాదు చెప్తా చెప్తా.
మీరు మారారు, మీరు మారిపోయారు.
ఎవరు కాల్లో ఎవరు మాట్లాడేది?
కాదు, నా బట్టలు ఏమేమి ఉన్నాయి ఇంకా? ఏమ్మా ఈ బ్యాగ్లో సరిపోతాయా?
ఎందుకు బట్టలు ఎందుకు పెట్టుకుంటాను?
ఆగరాదు నువ్వు ఫస్ట్. అత్తగారింటికి వెళ్తున్నా.
అత్తగారింటికి వెళ్తున్నావు అంటే మా ఇంటికి?
మీ ఇంటికి.
నన్ను పిలవకుండా నిన్ను నిన్ను పిలుస్తుందా?
మాట్లాడరా.
ఏంది నీకు పిలవకుండానా?
నన్ను పిలవకుండా నిన్ను పిలుస్తుందా మమ్మీ? నేను రావద్దా?
నువ్వెందుకు?
తర్వాత వద్దులే ఎప్పుడైనా కానీ ఫస్ట్ అయితే ఇప్పుడు వెళ్ళాలి, లేట్ అవుతుంది ఇక్కడికి. ఇప్పటికే చాలా లేట్ అవుతుందమ్మా, చెప్తే అర్థం చేసుకో నందు.
ఏంటి ఎక్కడికి అసలు ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు?
ఆగాగు, నా టవల్ టవల్ ఏది? అది రెడ్ టవల్ ఉండాలి కానీ అది ఏది టవల్ ఏది?
ఎందుకు బట్టలు ఎందుకు పెట్టుకుంటాను?
గుర్తులేదు, మర్చిపోయా.
బట్టలు ఎందుకు పెట్టుకుంటాను
ఎందుకు పెట్టుకుంటాను అవి?
చెప్పినా కదా ఇందాక, నువ్వు వినలేదా ఫోన్లో? ఇంకా ఆగా ఫస్ట్ ఆగు.
ఏంటి ఏం ఏంటి చెప్పు
ఇవో ఉన్న షర్ట్స్ ఇవే, మంచి మంచి షర్ట్లు కొనాలి, మనీ ఎక్కడ సరిపోతలేవు మనకి. ఇది గొంతులో కూడా వేసుకోవాలి ఇక. ఆ బెల్ట్ ఏది?
ఫస్ట్ నేను అడిగిన దానికి చెప్పు.
బెల్ట్ ఏది అని
ఎక్కడికి వెళ్తాను, ఏంది బ్యాగ్ ఎందుకు చదువుకుంటాను?
ఎక్కడికి వెళ్తున్నావు? ఇందాకనే కాల్లో మాట్లాడినా కదా, వెళ్ళా.
ఏం మాట్లాడినావు? ఎవరు అసలు?
ఎవరు అసలు? నేను డైలీ ఆఫీస్ పోతున్నాను నీకు తెలుసు కదా.
అయితే బ్యాగ్ ఎందుకు ఇప్పుడు?
చెప్పినా కదా అట్లా వైజాగ్కి వెళ్తున్నా
ఎప్పుడు చెప్పినావు నువ్వు?
చెప్పలే సడన్గా. నిన్న సార్ వాళ్ళు కాల్, నిన్న మాట్లాడుకున్నాం, ఈరోజు వెళ్ళిపోతున్నాం. ఆగు నువ్వు ఫస్ట్, నేను ఇంకా అన్నీ పెట్టుకోవాలి, లేట్ అయిపోతుంది. నీకేం నీదేముంది చెప్పు, మంచిగా ఉండరాదు చెప్పినప్పుడు. ఇంకేమైనా ఉన్నాయా అనేవి?
పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది భయ మీ అందరికి.
మళ్ళీ ఎప్పుడు వస్తావు మరి?
వస్తా వస్తా, ఒక ఫోర్ మంత్స్, ఒక నాలుగు నెలలు టైం పడుతుంది. ఆగా నాలుగు నెలలు.
ఇప్పుడు వస్తావు?
కానీ నువ్వు మహా గొప్ప నటుడు రా.
ఫోర్ మంత్సా?
అవి అవి ఆవకాయ పచ్చడి ఏమైనా ఉన్నాయా?
ఎందుకు
అక్కడ ఫుడ్ ఎలా ఉంటుందో తెలియదు నాకు,
మాయగాడు వీడు నిన్ను మాయ చేసినాడు.
అది ఏం ఏం ఎలా తింటానో నాకు తెలియదు. మంచి మంచి ఏమైనా ఉంటే బాక్స్లో పెట్టుకో.
బెంటలా నీకేమన్నా? నెక్స్ట్ మంత్ డెలివరీ పెట్టుకొని ఫోర్ మంత్స్ వెళ్తా అంటున్నావు.
ఏ ఇగో అర్జెంట్గా రమ్మని చెప్పారు, అర్థమైందా? వెళ్ళాలి, వెళ్ళకపోతే అవ్వదు,
ఏమవ్వదు.
మూసుకొని కూసోకుండా గేలం వేసావు పప్పు కాడ.
ఆడ పని అవ్వదు.
చెప్పు మీ సార్కి, మా అన్న వైఫ్ ప్రెగ్నెంట్ ఉన్నదని చెప్పు.
ఏమవ్వదు? ఏమని చెప్పాలి? వాళ్ళు ఆల్రెడీ చెప్పిన, అయితే వాళ్ళమ్మ చూసుకుంటుంది, నువ్వు వెళ్ళాలి వెళ్దామని చెప్పి అంటారు సార్ వాళ్ళు.
గాలికి పోయే కంప నెత్తికొచ్చి చుట్టుకున్నది.
అయితే వెళ్ళిపోతావా వదిలేసి?
ఇప్పుడు తప్పదు నందు, చెప్తే అర్థం చేసుకో నందు.
కాదు, ఇప్పుడు నెక్స్ట్ మంత్ డెలివరీ కదా, డెలివరీ పెట్టుకొని ఇప్పుడేమో వెళ్తా ఫోర్ మంత్స్ తర్వాత వస్తా అంటున్నావు.
బ్యాగ్ అన్నీ కనీసం మంచి నీట్నెస్గా పెట్టవా? దుమ్ము దుమ్ము ఉంది మొత్తం. తీసుకురా బట్టలు తీసుకురా అవన్నీ.
ఎక్కడికి లేదు. ఎటు పోతావు నువ్వు?
అసలే ఇది కొత్త బ్యాగ్ నాది.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ.
బట్టలు తీసుకురా పో, నేను పోవాలి, లేట్ చేయకుండా. అరే అక్కడ
నువ్వు డ్రామాలు చేయకు, బట్టలు తీ ఫస్ట్, బట్టలు తీ.
అక్కడ సార్ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు నా గురించి, అర్థమవుతుందా?
వాళ్ళకి అర్థమవుతుంది అసలు?
నందు చెప్పేది ఒకసారి విను నందు. ఏవో
ఏం చెప్పు చెప్పు, ఏం చెప్పు.
ఏం చెప్పాలి? చెప్తున్నా కదా ఇప్పటి నుంచి, ఇందాకటి నుంచి నీకు చెప్తూనే ఉన్నా, మళ్ళీ కొత్తగా చెప్పు చెప్పు అంటే చేస్తా చేస్తా వెయిట్ ఆగు.
కాల్ చేయి మీ సార్కి, కాల్ చేయి, మాట్లాడదాం మాట్లాడదాం.
నా బట్టలు
మీ సార్కి కాల్ చేయి అంటే
బట్టలు పెట్టుకొని ఆగు.
తర్వాత పెట్టుకో, తర్వాత పెట్టుకో.
ఆగుతావా ఫస్ట్? ఎందుకు నువ్వు నువ్వు నేను ఎక్కువ ఎక్కువసేపు నిలబడకూడదు.
కాల్ చేయి మీ సార్కి కాల్ చేయి, మాట్లాడదాం.
కూర్చో కూర్చోమ్మా, కూర్చో కూర్చో.
నేను కూర్చో
మన బ మన బేబీకి మళ్ళా నించుంటే నీకే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కూర్చో. ఇంకేముంది, ఉన్న బట్టలు అంతా వేసేసుకో. ఎప్పుడు వేయాలి ఎప్పుడు వేసుకోవాలి ఇవన్నీ. యో నాకు చెప్పేది ఫస్ట్ విను నందు, నందు నందు ఇగో నాకు రావడానికి చాలా నాలుగు నెలలు టైం పడుతుంది.
అన్నీ ఎందుకు తీస్తాను? అన్నీ మడత పెట్టినాయి ఎందుకు తీస్తాను చెప్పు.
మీ అమ్మకు ఫోన్ చేసి ఇంటికి వెళ్ళిపో, కావాలంటే బస్ ఛార్జీకి నేను పైసలు ఇస్తాను నీకు.
ఫస్ట్ నువ్వు మీ సార్కి కాల్ చేయి. నువ్వు కామెడీ చేస్తాను కదా
ఇగో కామెడీ కాదు, సీరియస్గా చెప్తున్నా, వెళ్ళాలి, అర్థం చేసుకో. ఇప్పుడు నేను వెళ్ళకపోతే మన ఇంట్లో ఇంట్లో గడవద్దు తెలుసా, అర్థమవుతుందా? సీరియస్గా చెప్తున్నా, నేను వెళ్ళాలి.
ఇప్పుడు సడన్గా వెళ్ళిపోతా అని ఎందుకు అంటున్నావు?
ఆడుకుంది నాతో జాలి లేని దైవం.